హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ మనం చూడబోయే వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు సాయిబాబా గుడి వార్షికోత్సవం చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు కోలాటాలు అయితే చాలా బాగా చేశారు. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి పాట వింటే మీరైతే బాగా లైక్ చేస్తారు, షేర్ కూడా చేస్తారు. తప్పకుండా చూడండి ఫస్ట్ వీడియో అయితే. ఇది సెకండ్ పార్ట్. ఈ సెకండ్ పార్ట్లో వచ్చేసి శ్రీ పంచమవేద కూచిపూడి నృత్యాలయం నాట్యచారిణి కావ్య కంచర్ల వారి బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన. అలాగే మా పిల్లల చేత కూడా కోలాటం స్టేజ్ మీద వేశారనమాట. ఆ తర్వాత షిరిడి సాయి భక్త బృందం వారిచే భజన కార్యక్రమం, అంటే మీ అందరం భజన పాటలు కూడా పాడాము. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో మొత్తాన్ని చూసి లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. మీ యొక్క కామెంట్ వల్ల నాకు మరిన్ని వీడియోలు చేయడానికి, మా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి మీ యొక్క సపోర్ట్ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మా పాప అయితే పాట పాడుతుంది, మీరందరూ వినండి.
మోహన సాయి గోపాల నందలాల నవనిత చోర నటవరలాల గోపాల నందలాల నవనిత చోర నటవరలాల గోపాల మోహన మురళీ గాన విలోల మోహన సాయి గోపాల నందలాల నవనిత చోర నటవరలాల గోపాల నందలాల నవనిత చోర నటవరలాల గోపాల నందలాల నవనిత చోర నటవరలాల గోపాల మోహన మురళీ గాన విలోల మోహన సాయి గోపాల మన మోహన సాయి గోపాల.
ఇంకా మా వాళ్ళందరూ అయితే అలసిపోయారన్నమాట, వీధి వీధుల్లో కోలాటాలు చేసి, అందుకని కూర్చున్నారు, మంచినీళ్ళు అవి తాగుతున్నారు. ఇంకా వాళ్ళకి కొంచెం పులిహారను స్వీటు పెట్టించారన్నమాట. ఆ తర్వాత మా బుడ్డోళ్ళు అందరూ ఎంత బాగా రెడీ అయ్యారో చూసారా. మరి ఫోటోలు దిగకపోతే ఎలాగా, అందుకని మీ అందరం కలిసి ఫోటోలు అవి దిగాము. ఇక ఇప్పుడైతే శ్రీ పంచమవేద కూచిపూడి నృత్యాలయం నాట్యచారిణి కావ్య కంచర్ల వారి బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన. రండి మనం కూడా చూద్దాం.
యోగినాం నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదం తమేవ త్వం విచింతయామి సంతతం.
వాళ్ళ 3 పాటలు అయిన తర్వాత మన వాళ్ళని అయితే స్టేజ్ ఎక్కించారు. ఇప్పుడు మన వాళ్ళు యశోదమ్మ పాటకి కోలాటం చేస్తున్నారు.
ఎక్కడో ఉన్నాడని, యాడో దాగాడని, పిలచిన పలుకడు, వెతికిన దొరకడు, ఎందు దాగినాడో, యాడ దాగినాడో. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి?
కళ్ళవాడే నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కళ్ళవాడే నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కళ్ళవాడే. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా 14 లోకాలు చూసినావుగా, అల్లల్లు చేయు వేల రోలు కట్టగా శాపమోక్షమియ్య తల్చి సాగినాడమ్మ నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కళ్ళవాడే నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కళ్ళవాడే నల్ల నల్లాని వాడమ్మా, నామాలు కళ్ళవాడే.
ఆ తర్వాత అయోధ్యను తలుచుకుంటూ రాముల వారి పాటకైతే కోలాటం చేశారు.
శ్రీకృష్ణ పరబ్రహ్మకు జై. జయ రామ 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 రామ, జయ రామ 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 రామ, దశరథ నందన రామ రామ రామ, దశముఖ మర్దన రామ రామ రామ, దశరథ నందన రామ రామ రామ, దశముఖ మర్దన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, రామ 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 రామ, జయ రామ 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 రామ, రామ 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 రామ, జయ రామ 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 రామ. జై సీతారామచంద్ర ప్రభుకి జై.
పిల్లలు బాగా చేశారు కదండి. ఇంకా ఇప్పుడైతే కూచిపూడిలో చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. నిజంగా వాళ్ళు ఆ పాటకి తగ్గ ఎలా డ్యాన్స్ చేశారో మీరే చూడండి, చాలా బాగుంటుంది.
పట్నమెళ్ళి వచ్చాడే మా పాపయ్య మామ, నాకు పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ, మంచి పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ. పట్నమెళ్ళి వచ్చాడే మా పాపయ్య మామ, నాకు పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ, మంచి పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ. కిట్టలోన మునిగాడంట దుర్గమ్మను చూశాడంట, కిట్టలోన మునిగాడంట దుర్గమ్మను చూశాడంట, గోడమ్మ హోటల్లోనే భోజనమే చేశాడంట, గోడమ్మ హోటల్లోనే భోజనమే చేశాడంట. పట్నమెళ్ళి వచ్చాడే మా పాపయ్య మామ, నాకు సంతోషమంట, ఎన్నెన్నో వింతలంట, ఎంతో సంతోషమంట, ఎన్నెన్నో వింతలంట, ఎన్నెన్నో ఎంతో సంతోషమంట, ఎన్నెన్నో వింతలంట, ఎంతో సంతోషమంట, ఎన్నెన్నో వింతలంట. ఎన్నెన్నో వింతలంట, ఎంతో సంతోషమంట, ఎన్నెన్నో వింతలంట, ఎంతో సంతోషమంట, ఎన్నెన్నో వింతలంట, ఎంతో సంతోషమంట, ఎన్నెన్నో వింతలంట, ఎంతో సంతోషమంట. ఎన్నెన్నో వింతలంట, ఎంతో సంతోషమంట, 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 ఎన్నెన్నో వింతలంట, ఎంతో సంతోషమంట. మల్లారి పలకాడంట, నన్ను తీసుకెళ్తాడంట, మల్లారి పలకాడంట, నన్ను తీసుకెళ్తాడంట. పట్నమెళ్ళి వచ్చాడేమో పాపయ్య మామ, నాకు పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ, మంచి పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ. పట్నమెళ్ళి వచ్చాడేమో పాపయ్య మామ, నాకు పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ, మంచి పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ, మంచి పట్టు చీర తెచ్చిచ్చాడే పాపయ్య మామ.
ఇదంతా అయిన తర్వాత పిల్లల చేత కోలాటం చేయించినందుకు నాకు చిన్నగా సన్మానం అయితే చేశారండి.
ముందు వారిని చిరు కానుకలతో సత్కరించవలసిందిగా మన చాముండేశ్వరి గారిని కోరుతున్నాం. వీరందరూ కూడా మన కోనేరుపేట పిల్లలు. ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. చక్కగా చక్కగా పిల్లల్ని, పెద్ద పిల్లలకి నేర్పడం వేరు, చిన్న పిల్లలకి నేర్పడం వేరు. అయినప్పటికీ ఆమె చక్కగా ఆ ధైర్యాన్ని, ఉత్సాహాన్ని చూపిస్తూ చక్కగా ఆమె పిల్లలకి కోలాటాన్ని నేర్పుతూ చివరిలో రామ రామ అంటే ఆ అయోధ్య రాముడికి వినబడేంతగా ఆ రాముడే ఇక్కడికి వచ్చినట్లుగా చక్కటి కోలాటాన్ని వేయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అయోధ్య రాముని ఆశీర్వాదాలు వారందరికీ ఉండాలని, వారి టీంకి ఉండాలని కోరుకుంటూ.
ఆ తర్వాత మా భక్త బృందంచే భజన పాటలు.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగమునెరిగి పరమాత్మతత్వము తెలుసుకో. ఫకీరు రూపము దాల్చెనురా, మసీదులో నివసించెనురా.
ఫకీరు రూపము దాల్చెనురా, మసీదులో నివసించెనురా.
భిక్షమెత్తెను షిరిడీలో పిచ్చివాడనే ప్రజలంతా.
భిక్షమెత్తెను షిరిడీలో పిచ్చివాడనే జనమంతా.
సాయి తత్వము నెరిగి పరమాత్మ తత్వము తెలుసుకో. శ్రీ సాయి తత్వము నెరిగి పరమాత్మ తత్వము తెలుసుకో. పరమాత్మ తత్వము తెలుసుకో. పరమాత్మ తత్వము తెలుసుకో.
శ్రీ అభీష్ట సిద్ధి షిరిడి సాయినాథ్
మహారాజ్ కి
జై. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు.
అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానుకి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
అంజని పుత్ర బల భీమా ఆంజనేయ బల భీమా.
అంజని పుత్ర బల భీమా ఆంజనేయ బల భీమా.
బల భీం బల భీం బల భీం బల భీం బల భీం బల భీం బల భీమా.
బల భీం బల భీం బల భీం బల భీం బల భీం బల భీం బల భీమా.
బల భీం బల భీం బల భీం బల భీం బల భీం బల భీం బల భీమా.
బల భీం బల భీం బల భీం బల భీం బల భీం బల భీం బల భీమా.
వీణాపాణి విమల స్వరూపిణి.
వీణాపాణి విమల స్వరూపిణి.
వేదాంత రూపిణి పాలయ మాం.
వేదాంత రూపిణి పాలయ మాం.
కామితదాయని కరుణ స్వరూపిణి.
కామితదాయని కరుణ స్వరూపిణి.
కన్యాకుమారి పాలయ మాం.
కన్యాకుమారి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. పాలయ మాం అంబ పాలయ మాం. పాలయ మాం అంబ పాలయ మాం. పాలయ మాం అంబ పాలయ మాం.
జై భవానీ మాతకు
జై.
దయచూడు దైవానివి సాయి మము బ్రోచు దైవానివి.
నీవే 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 సాయి, నీవే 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 సాయి, దయచూడు దైవానివి సాయి, మము బ్రోచు దైవానివి.
చూసారు కదండి మా వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. మా పిల్లల కోలాటాలు, అలాగే చిన్న చిన్న పిల్లలు చేసిన నృత్యాలు అన్నీ చూసి మీరు ఎంతగానో ఆనందించారని నమ్ముతూ, ఆ బాబావారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే ఇప్పుడైతే ముగించేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. అప్పటి వరకు మీ ఇంటితో పాటు మా kushi sisters ఇంటి మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Thank you for watching. Bye bye.